ఎన్నో విషయాలు మనకి స్త్రీల గురించి, భవిష్యత్తులో జరిగే ఎన్నో పరిణామాల గురించి, ఈ సృష్టి ధర్మం గురించి ఇలా ఎన్నో విషయాలు మనకి వివరిస్తూనే ఉంటారు PV Reddy sir. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడబోతున్నాను, అందరికీ ఇంట్రెస్టింగ్ కలిగించే విషయం. భగవంతుడు ఉన్నాడు అని 100% అందరం నమ్ముతాం. నమ్మే ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ఖచ్చితంగా వాచ్ చేయండి. మనకి విద్యని ప్రసాదించేది, తద్వారా వచ్చే ధనాన్ని ప్రసాదించేది ఎందుకు స్త్రీలకే ఇవ్వటం జరిగింది భగవంతుడు అనేది సార్ మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం సార్.
నమస్కారం
సార్, మామూలుగా సరస్వతి అనగానే మనకి సరస్వతి మాత కనిపిస్తూ ఉంటారు, ఒక వీణతో కనిపిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి ఎప్పుడు కటక వర్షం కురిపించినట్టుగా మనకు ఫొటోస్లో ప్రత్యక్షంగా ఎవరు చూడకపోయినా మనం ఫోటోలను చూసే కదా దండం పెట్టుకునేది. ఎందుకు భగవంతుడు సృష్టికర్త, సృష్టికి మూలమైన దేవుడు, ఏ దేవుడన్నా కానివ్వండి, స్త్రీకే ఎందుకు అంతటి ప్రాధాన్యతనిచ్చారు? అటు విజ్ఞానాన్ని ఇటు ధనాన్ని, ఇవి రెండే కదా అసలు మనిషికి మూలం.
అవును, సృష్టికి మూలం, మూల కారణం.
అసలు మనం నడవాలి అంటే ఇవి రెండే ఇంపార్టెంట్.
అవును.
అటు మేధస్సు ఉండాలి, ఇటు ధనం ఉండాలి. ఎందుకు ఈ రెండు మెయిన్ ఉన్న ఈ రెండింటిని స్త్రీలకే ఎందుకు ఇవ్వటం జరిగింది?
సో గుడ్, మంచి క్వశ్చన్ మేడం, thanks. ప్రేక్షకులకు మేధావులకు నమస్కరించి చెప్తున్నాను. ఈ అనంత విశ్వంలో విశ్వానికి సృష్టి, ఈ విశ్వానికి విశ్వం సృష్టికి సృష్టి సృష్టి విశ్వం సృష్టికి మూల కారణము మనము ఒకే కోణంలో మనం ఆలోచన చేస్తే ఆ భగవంతుడు అనేది ఒక అక్షరం. భగవంతుడు అంటే దేవుడు. ఈ అనంత విశ్వంలో సర్వకోటి ప్రాణజీవుల జీవన విధి విధానానికి, సర్వకోటి ప్రాణజీవుల మానవుల మనుగడ కొరకు ఈ విశ్వంలో ఎన్నో గ్రహాలు సృష్టించి ఆ గ్రహాలపై ప్రాణజీవుల మనుగడ కొరకు ఎన్నో భూవనరులు సృష్టించి కోటాను కోట్ల ప్రాణజీవులను సృష్టించిన తర్వాతనే, అన్ని ప్రయోగాలు చేసిన తర్వాతనే ఈ భూగోళంపై చిట్ట చివరిగా లాస్ట్కు మానవుడు జన్మించాడు మేడం. అన్నీ ఇప్పుడు మా భూవాతావరణంలో కోటాను కోట్ల భూవనరులు మనం చూస్తున్న అనేక వనరులు భూమిపై సృష్టించబడింది.
త్రూఅవుట్ ఇయరు కాలానుగుణంగా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో రకాల వృక్ష జాతులు, ఎన్నో రకాల ఫలవృక్ష జాతులు, ఎన్నో రకాల మొక్కలు, కోటాను కోట్ల వనరులు, ప్రతిది కూడా సర్వకోటి ప్రాణవ జీవుల మనుగడ కొరకు ముందే ఆలోచన చేసి ఆ భగవంతుడు సృష్టించడం జరిగింది. ప్రతి మొక్క, ప్రతి ఫలవృక్షము, ప్రతి చెట్టు, ప్రతిది ఏదైనా కూడా జన్మించిన ప్రతి ప్రాణజీవి అదే మన మానవుని జీవన విధి విధానంలో మానవుని మనుగడ కొరకు నేడు పరిశోధనలు చేస్తున్నా, ఎనలేని పరిశోధనలు చేస్తున్నా నిత్యము అది మనం కనుక్కొనలేకపోతున్నాం. మన చుట్టూ వాతావరణంలో సంజీవని మొక్క ఉంది.
అవును.
మన చుట్టూ వాతావరణంలో ఇది సంజీవని, ఇది తింటే మనకు మరణం ఉండదు అని మనం గ్రహించలేకపోతున్నాం. సృష్టించబడింది ఏదైనా ఈ అనంత విషయంలో అంతమే కారణం కూడా దేంతోని ఎలా సృష్టించబడిందో అలా అంతమయ్యేది కూడా రాసి ఉంది ప్రధాని మీద. అదేమనే మానవుని జన్మకు అగ్ని పరీక్ష లాంటిది అన్నట్టు. ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా ఈ అనంత విశ్వము సృష్టికర్త యొక్క ప్రయోగాలు మానవుడు కనుగొనలేడు. ఇది ఇప్పుడు మనం వైద్య విధానంలో అలోపతి కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేదం కానీ ఎన్నో రకాల మందులు రావడం జరుగుతుంది.
ఉన్నాయి
ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి.
వ్యాధులు కూడా అదే రకంగా వస్తున్నాయి.
అదే రకంగా వ్యాధులు వస్తూ ఉన్నాయి.
అవును.
అదే రకంగా మానవుడు ఎన్నో ప్రయోగాలు చేసి జీవన విధానం, విధి విధానం కొరకు ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మెయిన్ ఏంటంటే ఈ అనంత విశ్వంలో స్త్రీ పురుషుల జననము యుగ యుగాలు మారిన కొద్దీ ఆ భగవంతుడు పురుషుని యొక్క జన్మరహస్యాలు, స్త్రీ యొక్క జన్మరహస్యాలు జన్మించక ముందే నిర్ణయించబడినాయి. ఈ అనంత విశ్వము సృష్టికి, మానవుని మనుగడ సృష్టికి బ్యాలెన్స్ తప్పకుండా జీవించే అర్హత, సైంటిఫిక్ ప్రక్రియలు, జీవన విధి విధానాలు మానవుని సృష్టికి, మానవుని మనుగడకు ఎనలేని కృషి చేసే, బ్యాలెన్స్ తప్పకుండా జీవించే రైట్స్ ఒక స్త్రీకి మాత్రమే, పురుషుని కన్నా ఎక్కువ స్త్రీకి మాత్రమే భగవంతుడు ఆలోచన చేసి ఈ అనంత విశ్వంలో మనము చూస్తున్న మన హిందూ ధర్మం ప్రకారంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి, ఇప్పుడు లక్ష్మీదేవి మనకు ఎవరు?
అవును.
విష్ణుమూర్తి సతీమణి.
సతీమణి.
ఈ మనము ఈ లక్ష్మిని, ఈ ధనాన్ని సృష్టించేది విష్ణుమూర్తి.
హ్మ్.
సృష్టి మన అనంత విశ్వానికి కానీ ఈ ధనానికి సృష్టికర్త విష్ణుమూర్తి అయినా కూడా ఆ శాఖను తన దగ్గర దించుకోవాలి.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవికి ఆ శాఖను అప్పగించాడు.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడు మన ఇండియాకు ప్రైమ్ మినిస్టర్ దానికి అధిపతి అయితే మన ఇండియాకు అందులో ఆర్థిక శాఖ తన ఆధీనంలో ఉన్నా కూడా ఆర్థిక శాఖ వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలానే అనంత విశ్వంలో సృష్టికర్త బాగా ఎన్నో ఆలోచన చేసి ఈ స్త్రీ అయితేనే ఈ లక్ష్మి అనేది ఒక పవర్ఫుల్ శక్తి, తను బ్యాలెన్సింగ్గా ఉంటుంది, బ్యాలెన్సింగ్గా రిసీవ్ చేసుకుంటుంది, బ్యాలెన్సింగ్గా ఎక్స్పోజ్ చేస్తుంది, ఖర్చు పెడుతుంది అన్నది ఎన్నో ఆలోచన చేసి ఆ శాఖ స్త్రీకి లక్ష్మీదేవికి ఇవ్వడం జరిగింది. అదే రకంగా బ్రహ్మదేవుడు సతీమణి మనకు సరస్వతి, సరస్వతి కదా.
హ్మ్.
ఆ సరస్వతి దేవి కూడా మీరు చూడండి, అనంత విశ్వంలో అత్యంత పవిత్రమైన శాఖలు లక్ష్మీ సరస్వతి.
అవును.
ఈ రెండు శాఖలకు అధిపతులు పురుషులే.
హ్మ్.
రెండు శాఖలకు సృష్టికర్తలు పురుషులే.
హ్మ్.
పురుషులైనా కూడా పురుషుల ఆధిపత్యం లేదు.
హ్మ్.
కానీ ఆ శాఖలు ఎవరికి ఇవ్వడం జరిగిందంటే స్త్రీ అయితేనే దానికి బ్యాలెన్సింగ్ ఉంటుంది, బ్యాలెన్స్ తప్పదు, పురుషుడైతే బ్యాలెన్స్ తప్పుతాడు అన్నది ఎంతో సుదీర్ఘంగా ఆలోచన చేసి ఈ దానికి ఆ శాఖలు భగవంతుడే స్త్రీలకు అప్పచెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్త్రీ పురుషుల అంటే ఇప్పుడు గత ఇంతకుముందు చెప్పాను వీడిలో, పురుషుని కన్నా ఎక్కువ అత్యంత పవిత్రమైన అత్యంత శక్తివంతమైన వ్యక్తి స్త్రీ.
హ్మ్.
అది ఎన్నో ఆలోచనలు చేసి స్త్రీకి శాఖలు ఇవ్వడం జరిగింది. అలానే ఇప్పుడు నిత్యం మనం చూస్తున్న జీవన విధి విధానాలలో ఒక ఇంట్లో అంటే ఒక కుటుంబానికి మనం తీసుకుంటే
హ్మ్.
పురుషుడు ఎన్ని కోట్లు సంపాదించినా కూడా మళ్ళా ఇంట్లో ఒక స్త్రీ ద్వారా స్త్రీ రిసీవ్ చేసుకొని మళ్ళీ స్త్రీ ద్వారా ఇస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలబడుతుంది.
హ్మ్.
ఏ ఇంట్లో అయితే స్త్రీ ఆత్మ ఘోషించదో, నిత్య జీవితంలో జరుగుతున్న పరిణామాలు ఈ కలియుగంలో ఏ ఇంట్లో అయితే స్త్రీ ఆత్మ ఘోషించకుండా, ఆత్మలు శాపించకుండా ఏ ఇంట్లో అయితే స్త్రీ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ సరస్వతి కలకల ఆడుతుంది. చూడండి, మీరు బాగా సర్వే చేయండి. ఏ ఇంట్లో అయితే ఆ స్త్రీల ఆత్మలు ఘోషణలకు, ఘోషణల కంటే రోదనలకు, తన ఆత్మ ఘోషణలు, ఆత్మ రోదనలు ఉంటాయి చూడండి. అంటే మానసికమైన బాధలు అంటాం చూడండి. నిత్యము పురుషుని అహంకారానికి ఏ ఇంట్లో అయితే స్త్రీ చెప్పలేని విధంగా మానసికంగా పతనమవుతుందో ఆ ఇంట్లో లక్ష్మీ సరస్వతి పతనమైపోతుంది.
బాధపడుతుంటారు.
అంటే ఆ ఇంట్లో ఆర్థిక వ్యవస్థ దినదినాభివృద్ధి ఎంత కోటాను కోట్లో ఉన్నా కూడా అది గాలిమెడల్లాగానే ఉండిపోతుంది. మీరు చూడండి, నిత్య జీవితంలో మన జీవన విధి విధానంలో మీరు బాగా సర్వే చేసి చూడండి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా ఆ ఇంట్లో స్త్రీ సుఖ సంతోషాలు జీవిస్తుంది. ఆ ఇల్లు ఎంతో పవిత్రంగా సుఖశాంతులతో మానసిక ప్రశాంతతతో ఆ ఇల్లు సుఖ సంతోషాలతో నిండు ఆయుకాలంతో జీవించడం జరుగుతుంది. ఎంత కోటాను కోట్ల అధిపతి అయినా కూడా ఆ ఇంట్లో స్త్రీ ఘోషణలకు గురవుతుందో ఆ వంశం పతనానికి దారితీస్తుంది. మీరు చూడండి, ఈ అనంత విషయంలో స్త్రీకున్నంత అత్యంత పవిత్రత, ముఖ్యమైన స్థానము పురుషుడు గ్రహించలేకపోతున్నాడు కలియుగంలో. ఈ కలియుగంలో ఈ కోటాను కోట్ల అనేక రకాల ప్రకృతి విపత్తులకు కానీ, అనేక రకాల మొన్న వచ్చిన గతంలో వచ్చిన ఇది కరోనా లాంటి వ్యాధులు కానీ, కొన్ని ప్రళయాలు కానీ, స్త్రీ పురుషుని వల్ల స్త్రీ అనుభవించే ఘోరమైన మానసిక మానసిక రోదనలకు, మానసిక బాధలకు ఈ జరిగే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ప్రకృతి విపత్తులు, అనేక రకాల వ్యాధులు, ఇవన్నీ మూల కారణము. ఈ కలియుగంలో ఆ భగవంతుడు ఊహించినట్లుగా ఈ కలియుగంలో స్త్రీ జీవించుట లేదు.
స్త్రీ జన్మ సంతోషంగా సాగడం లేదు. కాబట్టి నాటి మానవునికి నేటి మానవునికి ఉన్న తేడాలు నిత్య జీవితంలో మనం గ్రహించి చూస్తే మాత్రము ఆ భగవంతుడు ఊహించినట్లుగా స్త్రీ జీవించట్లేదు. కాబట్టి ఎన్నో విపత్తులు కూడా కారణం, మూల కారణం అదే కారణం రావడం జరుగుతుంది.
కారణం అవుతుంది. రైట్.
అలానే ఇప్పుడు నేను స్త్రీ పాత్ర ఈ కలియుగంలో ఏ ఇంట్లో అయితే, ఏ వ్యక్తి ద్వారా అయితే, ఏ ఇంట్లో అయితే, ఏ పురుషుడైతే స్త్రీకి అత్యంత పవిత్ర స్థానం ఇస్తాడో ఆ ఇంట్లో వాళ్ళకు పుట్టిన పిల్లలు కావచ్చు, వాళ్ళ అంటే స్త్రీ పురుషులు కావచ్చు, ఎవరైనా కూడా సుఖ సంతోషాలతో జీవించగలరు. ఏ ఇంట్లోనైతే స్త్రీ అనేక బాధలకు, అనేక రోదనలకు గురవుతుందో, మానసిక డిప్రెషన్లకు గురవుతుందో ఆ ఇల్లు అనేక కష్టాలతో, నానా రకాల ఇబ్బందులతో ఆర్థికంగా పతనమైపోవచ్చు, ఆర్థికంగా ఇబ్బందులకు గురై అనారోగ్యాలతో జీవించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దయచేసి ఏంటంటే స్త్రీ పురుషుల మనోభావాలు ఆ భగవంతుని అనుగ్రహంతో భగవంతుడు ఉన్నాడు అని ఒక స్త్రీ, ఒక వ్యక్తి, ఒక వ్యక్తిలోని ఎదురుగా ఉన్న వ్యక్తిని ఒక భగవంతుని విశ్వరూపమని భావిస్తూ, స్త్రీ పురుషుల అనుబంధం దైవానుగ్రహమే అని భావిస్తూ, ప్రతి జన్మకు మూల కారణం భగవంతుడని ఎవరైతే భావిస్తారో, ప్రతి వ్యక్తి జన్మకు భగవంతుడని ఎవరైతే గ్రహించి జీవిస్తారో ఆ వ్యక్తి, ఆ కుటుంబాలు సుఖ సంతోషాలతో చాలా ఎనలేని ఆర్థిక బంధాలతో వాళ్ళు జీవిస్తారు మేడం.
రైట్. చాలా అంటే చాలా బాగా చెప్పారు సార్. స్త్రీకి ఎలాంటి స్థానం ఇచ్చారు భగవంతుడు, అలాగే ఎందుకు ఆ స్థానం ఇవ్వటం జరిగింది, దానివల్ల మన జీవితంలో కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి, స్త్రీకి ఇంపార్టెన్స్ ఇచ్చిన ఫ్యామిలీ ఏ విధంగా ఉంటుంది, చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. ఒకసారి తరచు చూసుకోండి. నిజంగా మన ఇంట్లో మన అమ్మలకు కానివ్వండి, భార్యకు కానివ్వండి, అక్క చెల్లెళ్ళకు కానివ్వండి, మనం ఇచ్చే స్థానం ఎలా ఉంది, మన ఇల్లు ఎలా ఉంది, ఒకసారి చూసుకోండి. నిజమే అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి విషయాలు అందరికీ చేరువ చేయండి లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ముఖ్యమైన టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.